హాయ్ అండి, welcome to Divyasri kitchen and vlogs. నేను మీ దివ్యాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈరోజు మన కిచెన్లో మీ ముందుకు ఒక మంచి స్వీట్ రెసిపీని తీసుకొని వచ్చానండి. ఇంట్లో ఉన్న ఈ మూడు ఇంగ్రీడియంట్స్తో ఈ స్వీట్ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అదేనండి కొబ్బరి జున్ను. అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైతే ఫస్ట్ టైం ట్రై చేస్తారో వాళ్ళకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మరి ఎలా ప్రిపేర్ చేయాలో ఏంటో చూసేద్దామా? రండి మరి ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్ కొబ్బరిని యాడ్ చేస్తున్నాను. కొబ్బరిలో బ్రౌన్ పార్ట్ని సపరేట్ చేసుకొని ఇక్కడ కప్పున్నర కొబ్బరిని నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరిని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలండి, ఎలాంటి వాటర్ వేయకుండా. ఫస్ట్ ఇలా మూత పెట్టేసి మనం మిక్సీని బాగా మెత్తగా పేస్ట్ అయ్యేంత వరకు బాగా ఇలా కొబ్బరిని బాగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ కప్పు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా వాటర్ని యాడ్ చేసి బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అండ్ అలాగే కొంచెం కొంచెం వేసుకుంటూ మళ్ళీ ఒకసారి మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఎక్కడ మనకి ఉండలు అనేది లేకుండా ఇలా మెత్తగా పేస్ట్ అయిపోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఒక స్ట్రైనర్ని పెట్టి ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాలను వేసి కొబ్బరిలో పాలని సపరేట్ చేసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి. మీ దగ్గర కనుక క్లాత్ ఉంటే క్లాత్లో వేసుకొని అయినా కలుపుకోవచ్చు. ఇలా బాగా కలుపుకొని పాలనన్నీ కొబ్బరిలోంచి సపరేట్ చేసుకోవాలి. ఇలా మిగిలిన కొబ్బరిలో కొంచెం బెల్లం వేసుకొని కొబ్బరి లడ్డును కూడా చేసుకోవచ్చు. లేదంటే కొంచెం డీప్ ఫ్రై లాగా చేసుకొని ఉప్పు కారం కూడా వేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. అలా కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం కొబ్బరిలో నుంచి పాలని సపరేట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని సపరేట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం పక్కన పెట్టేసి ఇంకో బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్పు పంచదారని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొబ్బరి చిప్పల్ని క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకుంటున్నానండి. అండ్ అలాగే ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఈ కార్న్ఫ్లోర్ని కూడా మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. ఇలా ఫోర్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాలల్లో హాఫ్ కప్పు యాడ్ చేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మిగిలిన పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మిగిలిన పాలను కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని ఇందులో మీకు నచ్చితే కనుక హాఫ్ టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని స్టవ్ మీద పెట్టి లో టు మీడియం పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా బాగా దగ్గరికి రావాలి. చూసారా, ఇలా బాగా దగ్గరకు వచ్చేయాలండి. ఇలా కన్సిస్టెన్సీ ఇలా వస్తేనే మనకు జున్ను కరెక్ట్గా వస్తుందండి. ఎక్కడ లడ్లు ఉండలు కట్టినా కానీ భయపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ నార్మల్గా ఇలా మనం ఫాస్ట్గా బీట్ చేయడం వల్ల మనకి నార్మల్గానే వస్తుందండి. కానీ హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకుండా ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు చల్లారనిచ్చినాక ఒక బౌల్ తీసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ జున్ను అనే జున్ను స్వీట్ని ఇలా బౌల్లో వేసుకోవాలండి. ఇలా మొత్తం బౌల్లో వేసుకొని ఎక్కడ మనకి ఎయిర్ బబుల్స్ లేకుండా two to three times air bubbles form అవ్వకుండా ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ట్యాప్ చేసుకున్న దాని మీద మూత పెట్టి మనం ఫ్రిడ్జ్లో ఇలా రెండు లేదా మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాగా చల్లారించినాక ఇలా చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. ఇలా మనకి ఈజీగా డిమోల్డ్ అవ్వడానికి ఎడ్జెస్లో ఫింగర్ని ఎడ్జెస్లో ఇలా అంటూ ఉండాలండి. ఇలా అనడం వల్ల డిమోల్డ్ అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మనం ఈజీగా డిమోల్డ్ చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. స్వీట్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ట్రై చేయొచ్చండి, అంత బాగుంటుంది. ఇంట్లో ఉంటే ఇలా కొబ్బరి చిప్పలతో ట్రై చేయండి. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఇప్పుడు నేను నా దగ్గర ఉన్న పిస్తా పప్పుని వేసుకొని గార్నిష్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏదన్నా డ్రై ఫ్రూట్స్ ఉంటే కూడా ఇలా వేసుకోండి. అంతేనండి, ఎంతో బాగుంటుందండి, చాలా టేస్టీగా హెల్దీ స్వీట్ అండి ఇది. మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇక్కడ నేను మీకు కట్ చేసి చూపిస్తున్నాను, చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అంతేనండి, ఎంతో టేస్టీగా అండ్ అండ్ ఎంతో ఫ్లఫీగా ఉండే కొబ్బరి జున్ను రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.